ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మరి ఒక మాయిది మంత్రగత్తె, ఒక శని దేవత మా ఇంటిని పట్టిన చీడ పురుగు, దాని గురించి చెబుతున్నాను కదా. మరి అయితే దాని గురించి మీకు చెప్పాను, వీడియోలు పెట్టాను. మరి ఆ వీడియోలకి అది ఒక్కరోజు అరగంటలో ఒక 30-40 మెసేజీలు దానికి ఇష్టం వచ్చినట్టు అది ఎంత మాయ మోసగత్తో అది దాని అన్నగారు కలిపి పెట్టారు. అది దూది పిండి లాంటిదండి, మాకేమీ లెక్కలేదు. అది ఏంటంటే దాని కక్ష, దాన్ని డబ్బు ఇవ్వకపోయి కక్ష ఎలా పెట్టిందంటే మెసేజీలు నా బొట్టుని విమర్శిస్తూ, నా వీడియోలు విమర్శిస్తూ, నా వీడియోలు ఏదన్నా బాధపడ్డ వీడియో ఉంటే దానికి నవ్వుతూ పెట్టింది. దానికి దాని అన్నగారికి వెంటనే ఉంది తొందరలోనే భగవంతుడు ఉన్నాడండి. తప్పు చేసినోడికి తప్పు, మంచి చేసినోడికి మంచి జరుగుతుంది. ఇప్పుడు మనం పూజ చేస్తాం ఎందుకో ఫలితం కోసం, అంతే కదా. నువ్వు పాపం చేస్తావు, నీకు పాపం రాదనుకుంటావు, అది వచ్చే తీరుతుంది. దేని ఫలితం దానికే వస్తుంది. అంటే అది ఆశించు, ఇది ఆశింతావు, అంతే కదా. అది అంటే అది తేనె పూసిన కత్తి అని చెప్పాలి. చెప్పాలంటే మంత్రాలు మాయలు కూడా ఉన్నాయండి. వాళ్ళ అమ్మకే ఆ పిల్లకే అలవాటు, వాళ్ళ అన్నయ్యకే. వాళ్ళ ముగ్గురు కూడా ఆ కుటుంబంలో వాళ్ళ అక్కకాయ కొంచెం నచ్చక వద్దని అంటదని చెప్పారు తర్వాత. అలాంటి దాన్ని ఎలా రానిచ్చారు, తెలుసున్నదే అంటున్నారు కదా, ఇన్ని ఎలా తెలకుండా ఉంటాయి మీకు అని అడుగుతారు మీరు. ఇది కూడా నిజమే. ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పడానికి నాకు చాలా ఇదైన వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా మంది ఉన్నారండి. వాళ్ళందరికీ చూస్తున్నారు నా వీడియోలు, వాళ్ళందరికీ తెలుసు. ఇలాగా ఇలాగా అండి అని అడుగుతున్నారు. ఇప్పుడు మా అన్నయ్యలకి అయ్యి తెలితే దాన్ని ఎలా రానిచ్చావు నువ్వు, నేను వచ్చినప్పుడు ఇంట్లో ఉన్నదని మా అన్నయ్య ఊరుకోడు, తిడుతున్నాడు. అక్కడ తోట అయిపోయిందమ్మా, ఏమన్నా చేస్తుంది ఇంకేంటి అని అడుగుతున్నాడండి మా అన్నయ్య. ఇప్పుడు మీకు చెప్పవలసింది ఏంటంటే చాలా ఘోరమైన ఒక మోసం చేసింది ఇందులో. అది చెప్పడం కోసమే మీకు నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను, తెలియాలి. ఎందుకంటే అది హైదరాబాదు పరిసరాల్లో తిరుగుతుందండి, ఒక్కటి పిల్ల ఉంటుంది, అది ఉండే వేరేతో సహా పెద్ద మనిషి చూసుకుంటారు. ఆయన దగ్గర కాగితాలు కానీ, దాని వాళ్ళ నలుగురు ఫోన్ నెంబర్లు, నలుగురు ఫొటోస్ అన్నీ ఆయన దగ్గరికి వెళ్ళినాయి. ఆయన కొంచెం ఎక్కడో ఉన్నారు, ఆయన వస్తారు, ఆయన చూసుకుంటారు. మధ్యవర్తి దగ్గరికి వెళ్ళి ఆ కాగితాలు మధ్యవర్తి పట్టుకెళ్ళి ఇచ్చుకుంటాడు, ఇంకా మాకు అవసరం లేదు, అప్పచెప్పేసాం. ఇప్పుడు నేను ఇంకోండి ఆధార్ కార్డులు ఇవన్నీ చూపిస్తాను మీకు. నేను ఇదిగో మీకు అన్నీ చక్కగా నేను వీడియో పెడతాను కదా, చూద్దరు కానీ మీరు. అది ఇచ్చిన జిరాక్స్లు అయ్యి, అది పెట్టిన సంతకం కాగితాలు అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఆధార్ కార్డు పెడతాను మీకు నేను.
అది పెట్టడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే నాకులాగా ఇంకొకళ్ళు అవ్వకూడదు అన్నది ఒకటేనండి నా భావన, ఇంకొకటి కాదు. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య ఇక్కడే ఉంటాడు, మరి ఆడు నిజంగా పెట్టాను అన్నది. బండి అమ్మేసుకుంటే బండి, బండి అమ్మేసుకుంటే బండి 4 మాటలు 4 బళ్ళు కొందంట, 4-5 లక్షలు పెట్టి ఎంతో పెట్టి కొన్నదంట, అదే చెప్పింది. మరి ఆడు అన్ని రకాలు తిన్నావాడు అది అలాగే ఇలాగని అమ్మాయిలు అయ్యి బాధ పెట్టాడండి, ఇక్కడ కేసులు ఇరుక్కున్నాడో బోల్డు డబ్బు కట్టి నేను తీసుకొస్తూ ఉంటాను అని చెప్పింది. మరి అలాంటి వాడు మరి దాన్ని దాయకపోతే ఏం చేస్తాడో, అది ఎక్కడున్నదని దాన్ని అసలు అడగలేదండి మేము చెప్పాలంటే. ఎందుకంటే వాడు మంచోడు కాదు, చెప్పడు ఇప్పుడు. ఎందుకంటే అది చూస్తుందండి, పోషిస్తుంది, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర దబ్బుకొచ్చేసి తనకు పెడుతుంది. అలాంటప్పుడు ఎందుకు చెప్తాడు? చెప్పడు కదా. వాళ్ళ అమ్మ దోకుంటుంది, వాళ్ళ అక్క దోకుంటుంది, ఇదే అందరినీ దోకోబెట్టుకుని ఇది దోకుంటుంది. 2 సంవత్సరాలు ఏకగ్రీణంగా ఎంత మాయ మంత్రాలు చేసిందంటే అది ఒక తేనె పూసిన కత్తె అటండి. అది నిజంగా మంత్రగత్తేనండి. అది చేసిన మోసం మీకు ఇప్పుడు చెబుతాను. పట్టుకెళ్ళింది పట్టుకెళ్ళింది పట్టుకెళ్ళింది. లాస్ట్లో ఇంకా ఏం చేసిందంటే 14 లక్షలు పట్టేసిందండి, ముందు ఇవ్వాల్సింది కాకుండా. అప్పుడు 30 అయిపోయింది, 30 లక్షలు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళా ఎలాగో లాగని ఎలాగో లాగని పట్టేయాలని దాని ప్లాను. ఇంకా ఎవరన్నా ఇస్తారా వీళ్ళకి, తెచ్చిచ్చేస్తారా మనకి ఏ రకంగానని అది ప్లాన్ వేసుకుని కూర్చుంది. అయితే మాకు పరమేశ్వరుడు ఏం చేశాడంటే, మాకు హెల్త్ పరంగా బాగోలేదు, నాకు మా వారికి కూడా కరోనా 2 సంవత్సరాలు తగ్గుముఖం పట్టేసి టైం అనమాట. కరోనా ఏమో అని కూడా భయపడ్డాం కాదు, కాకపోతే ఎప్పుడు కూడా మా వారు నేను వచ్చిన కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా ఆయన ఎప్పుడు షాపుకి సెలవు అనేది పెట్టలేదు, మానేయలేదు పని, వెళ్ళిపోయారండి ఎంత జ్వరం అయినా కూడా. అలాంటిది ఇంట్లో ఉండిపోయారు. నేను ఒక మంచం మీద, ఆయన ఒక మంచం మీద, ఏమీ తినబుద్ధి కాదు, ఆకలి కాదు. మాకు ఇక్కడైతే మేనగోళ్ళ దగ్గరగా ఉంది, ఆ పిల్ల చూసుకుంది అచ్చాయుడంతా, ఎవరు లేరు. మా బాబు వచ్చేయమంటున్నాడు, పెద్ద బాబు కారు పంపించింది వాళ్ళ ఇంటికి వచ్చేయమని. వద్దని కారు తిరగొట్టి పంపించేసారు. ఎందుకంటే బాగోలేనప్పుడు వెళ్ళి, బాబున్నాడు వాళ్ళకి, చిన్నోడు కాదు కానీ అప్పటికి 14 సంవత్సరాల పిల్లోడు ఉన్నాడు. అయినప్పటికీ మరి బాగుండగా వెళ్ళి ఆనందంగా ఉండాలి, బాగోలేనప్పుడు ఇలా ఇబ్బంది పెట్టకూడదని పంపించిన కారు తిరగ పంపేసామంట కాకినాడకి. బాబు చిన్న పాప హైదరాబాద్ వచ్చేయమని, బాగోలేదు కదా అలాగంటే ఇలాగా ఫోన్లు చేసేసి షాప్కి వెళ్ళారా అంకుల్ గారు, షాప్కి వెళ్ళారా అని అడిగింది. మళ్ళీ ఆయన ఎక్కడన్నా తెచ్చేయమని అడుగుదామని, ఎలాగన్నా పడదాం పడదాం పడదామని చూసింది. లేదు, మేము హైదరాబాద్ వెళ్ళాం. హైదరాబాద్ వెళ్తే ఇలాగలో హైదరాబాదు ఏ వెరన్నట్టు వచ్చేసేది మా అబ్బాయి ఇల్లు చూడటానికి, అక్కడ నుంచి ఏమన్నా పట్టేయటానికి ఏమన్నా ఉంటుంది అని.
అక్కడికి కూడా మా కోడలు వాళ్ళ నాన్నగారు బ్యాంకులో డబ్బులు కూడా ఉంటే తీసేసి ఇచ్చేసాం మేము. మా కోడలు చేత తీయించి ఇచ్చేసాం. తెలుసు దానికి ఇలాగని పట్టుకెళ్ళిపోయింది. అమ్మ ఈ మాట వచ్చేస్తుంది, ఆయన పార్ట్నర్ మీద చేస్తారు వాళ్ళే అంట, అందరూ కలిసి బ్యాంకులో ఉంటాయని చెప్పి చేస్తే అదేం చేసింది, పట్టుకుని తీయించేసుకుని వెళ్ళిపోయింది. ఏ వెర్నట్టు ఫోన్లు చేసేది, ఉన్నారా వెళ్ళిపోయారా అని, మీకు డబ్బు ఇచ్చేస్తాను వెళ్దురుగానే ఆగండి అని అలాగలాగలాగని నెల్లాళ్ళ ఆఫ్ చేసింది. పండగ దగ్గర పడుతుందని మేము వచ్చేసాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాటకాలు ఆడిందో సంవత్సరం నుంచి మొత్తానికి దోకుంది. ఆడు కాలు రెగరేసు తిరుగుతున్నాడు దాని అన్నగారు, మన దగ్గర నుంచి పట్టుకెళ్ళి పెట్టింది కదా అది. ఆడు వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ముక్కడేసారన్నమాట అండి. ఉంది ఒక పెళ్లి చేసుకుంది, వదిలేసింది. ఇప్పుడు ఇంకొక అతను చేసుకుందంట, అతను కట్నాలు ఇచ్చిందంట, కార్లు కొని ఇచ్చిందంట, ఏదేదో చేసింది అనేసి అనుకున్నారు. అయినా కానీ తన జీవితం కూడా మాకు అనవసరం, మనకి పట్టుకెళ్ళింది ఇవ్వాలి, ఇదొకటే మా లక్ష్యం కదా. ఇది ఆధార్ కార్డు జిరాక్స్లు ఇచ్చింది, మీకు చూపించాను కదా. ఇదిగో చూడండి, ఇదిగో గరగ సుబ్బలక్ష్మి చూశారు కదా. ఇదిగో ఇదేనండి తన ఫోటో. కానీ ఫోటోలు కూడా ఇక్కడ పంపించాము మేము, మా దగ్గర ఉన్నాయి. అది కార్లు కొనుక్కుని ఫోటోలు తీసుకుని పెట్టింది. మామూలుగా అది ఎక్కడికో గోవాలో అది వెళ్ళామని అక్కడ ఫోటోలు తీసుకుని పెట్టింది. వాళ్ళ అక్కాయి, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అమ్మాయి అందరివి ఉన్నాయి మా దగ్గర, అందరివి ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి. అలా ఫంక్షన్కి పంపాం. ఎందుకునంటే నేను ఎందుకు చెబుతున్నాను అంటే అది ఒకటి కాదు రెండు కాదు, 30 లక్షల రూపాయలు ఒక మధ్యతరగతి వాళ్ళని, పెద్దవాళ్ళని, భార్యాభర్తలు ఇద్దరు ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకరికి తెలకుండా ఒకరితో మాట్లాడి మరి వాళ్ళని ఎలా ట్రాప్ చేయాలో చేసి పట్టుకుని వెళ్ళిపోయింది. అది ఇక్కడదే, దాని వాళ్ళందరూ చుట్టాలున్నారు. ఎలా రానిచ్చారండి అని అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళకు కూడా తెలకుండా ఇక్కడికే వచ్చేసి వెళ్ళిపోయేది. ఎంత తెలివి తక్కువ చూసుకోండి. ఒకరోజు వచ్చి నన్ను ఒంటరిగా చూసి మరి మెడలో బొందు కోసమే ప్లాన్ చేసిందో, చేతులు గాజుల కోసమే ప్లాన్ చేసిందో తెలియదండి. అది చాలా 12ంటికి వచ్చి 6 దాకా కూడా చాలా ఇబ్బంది పెట్టింది నన్ను. ఎవరూ లేరు, ఒకదాన్నే ఉన్నాను. ఒక చిన్న గది, ఇంత గది ఉండేదండి, చిన్న గది కాదు కానీ వంటగదిని. అయితే ఆ ఇల్లు ఉన్నది అంటే అందులో ఎవరుంటున్నారో తెలియదు. పక్కకి రోడ్డు పక్కకు ఉంటుంది ఇల్లు, కన్వీనియంట్గానే ఉంటుంది కానీ అంత పకటబందీగా ఉంటుంది. ఎవరు వచ్చారు వెళ్ళారో తెలియదు.
అప్పుడు తర్వాత భయం వేసిందండి నాకు, ముందు భయమే లేదు. దేవుడు చెప్పినట్టు మా వారు బయట నుంచి వచ్చారు కాబట్టి. కానీ లెగిసింది, కూర్చుంది, కాళ్ళ మీద దేకేస్తుంది, దేహి అంటున్నాను అంటుంది, 14 లక్షలు కావాలంటుంది, చాలా రకాలు హింసించేస్తుంది. కానీ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు పట్టుకెళ్ళింది ఇంత, నువ్వు ఇంకా ఇవ్వలేదు, ఇచ్చేస్తానంటే పట్టుకుని వస్తున్నానని అన్న, వచ్చి నువ్వు 20 రోజులు అయింది, ఒక రూపాయి ఇవ్వలేదు, నువ్వు మళ్ళీ డబ్బు కావాలి ఎక్కడ తెమ్మంటావు, ఎవరు ఇస్తారనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావని ఎన్ని రకాలుగా అంటున్నా కూడా. అంటే మాకు తెలిసిన వాళ్ళు రిలేషన్ వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు స్కూల్లో జాయిన్ చేసుకోవాలి వాళ్ళ పిల్లల్ని, కాలేజీలోని డబ్బు కట్టాలన్నమాట వాళ్ళు. అయితే వాళ్ళ ద్వారాగా కూడా మేము ఇచ్చాం. ఆ డబ్బు ఇచ్చేస్తే వాళ్ళ డబ్బులు కనుమ డబ్బులు చూసుకున్నారు వాళ్ళు, వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేసుకుంటారని చెప్పాను. అయితే ఆ డబ్బు కూడా అడిగి తెచ్చేస్తారు అని ప్లాన్ చేసిందండి. ప్లాన్ చేసి అంతకని మీరు తేగలరు, ఓ క్షణంలో అడుగుతారు, మీకు ఇచ్చేస్తారు, ఇచ్చేవాళ్ళు ఉన్నారని పెట్టింది. ఆ పెద్ద మనిషికి అన్నీ చెబుతామండి, వెళ్తాను మా వారు నేను కూడా వెళ్ళి ఇలా చేసిందండి, ఇలా అన్నది, మీరు ఏం చేస్తారో చేయమని చెబుతాం. ఇది ఈ మ్యాటర్ అయితే ఆయన దగ్గరికి వెళ్ళింది, ఆయన చూసుకుంటాను అన్నాడు. జరిగిందంతా కూడా చెప్పాలంట ఆయనకి, చెబుతాం, అప్పుడు తెలుస్తుందండి. ఎందుకంటే ఆ నలుగురిని రోడ్డుకి లాగితేనే కానీ కొంతమంది జీవితాలు చక్కబడవు. ఎందుకంటే నేను మోసపోయాను కదా, నన్ను మోసగించింది, నన్ను ఇప్పుడు ఇంత బాధపడుతున్నాం, షుగర్ వచ్చేసింది, హెల్త్ పరంగా బాగోకుండా అయిపోయింది, ఇద్దరికి మనశ్శాంతి లేకుండా చేసేసింది మా కుటుంబంలో ఒక దూరి. అది ఒక ఆడదే, దాన్ని మామూలుగా దాని అన్నను కానీ దాన్ని కానీ దాని అమ్మను కానీ ఇడిసిపెట్టేదే లేదు. ఇదిగో గరగ సుబ్బలక్ష్మి చూసారా, వాళ్ళే కూడా కోట ఆధార్ కార్డు జిరాక్స్లో ఆ మొగోడియి వాళ్ళ అమ్మయ్య అవి కూడా సంపాదించున్నాం, అవి కూడా పెడతాం. ఎందుకు పెట్టడం కోసం, ఆ పెద్ద మనిషికి అవసరం కాదు, మీకు అందరికీ తెలియాలి అని. మొత్తం మ్యాటర్ అంతా మీకు అర్థమైంది కదా. మరి ఈ వీడియో నేను పెడతాను, ఒకరికొకరికి చెప్పుకుని మరి ఇలాంటి ఎవరు పడకుండా ఉండాలి అంటే నా వంతు నేను చెప్పాను కాబట్టి మీ వంతు సహాయం మీరు కూడా చేసి ఒకరికి షేర్ చేయండి, చెప్పండి. నిజంగా మరి ఇంకా ఇలా ఉన్నాము బతికి అంటే ఎందుకున్నామో తెలియదు. ఆ పిల్ల వల్ల మేమేమైనా కూడా ఆ పిల్ల వల్లే జరిగిందనేది వాస్తవంలోకి వచ్చేస్తుందండి తప్పకుండా. ఆ పెద్ద మనిషి చూసుకుంటానన్నారు, ఆయనకి అప్పచెప్పాము. కానీ ఏ పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి ఇది కూడా మీకు ముందు చెప్పేస్తున్నాను అదన్నమాట. అన్నీ ఇచ్చేసామండి, ఇందులో ఏ డోకా లేదు. కాకపోతే మీరు 10 మందికి తెలిసేటట్టు చేయండి.